మా బాబు పైన prank అని అనుకుంటున్నాము. ఈ లెన్స్ అన్న కెమెరాలన్నా కొంచెం పిచ్చి అన్నట్టు.
ఫోన్ చేస్తాడు, ఆ మమ్మీ ఆడ వస్తాడు, కెమెరా ఇయ్యు లేదంటే ఏదో ఒకటి చెప్తాడు.
వాడైతే danger, వాడు అన్ని గుర్తుపట్టేస్తాడు. కానీ మేమైతే ట్రై చేస్తాము, వస్తుందా లేదా చూద్దాం.
ట్రై చేద్దాం.
కాదురా నువ్వు ఎవరినో ఇంటికి పంపిస్తావు, ఇప్పుడేమో ఇయ్యద్దని నాకు తెలియదు నాకు తెలియదు అని అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి?
లెన్స్ తీసుకుపోయినాడు. దాని తర్వాత మా పట్టాల సాయి గారు ఫోన్ చేసింది. అంతేగాని
మామూలుగా అది టీక్ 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 అని అన్నది.
హాయ్ అండి, నేను మీ sharadha talks. ఏం లేదండి, ఈ రోజు అయితే మా బాబు పైన prank అని అనుకుంటున్నాము. లింక్స్ లింక్స్ పైన చేయాలని. మనకి కెమెరాస్
లెన్స్ అంటే కెమెరా లెన్స్.
మా ఇంట్లో కెమెరా లెన్స్లు ఇవన్నీ స్టోప్స్ ఇవన్నీ అవే ఉంటాయి ఐటమ్స్. వన్ వర్క్ అదే కదా. మనకి లెన్స్ అన్నా కెమెరాలన్నా కొంచెం పిచ్చి అన్నట్టు. వాడు వాని ఫ్రెండ్స్ వస్తుంటారు పోతుంటారు, ఆంటీ నవీన్ ఏమన్నాడు అది ఇది అని చెప్పని ఏదో ఒకటి అని తీసుకొని పోతుంటారు. అదే మేము
యాక్చువల్లీ ఫోన్ చేస్తాడు, ఆ మమ్మీ ఆడ వస్తాడు, కెమెరా ఇయ్యు లేదంటే ఏదో ఒకటి చెప్తాడు. కాకపోతే ఇలా ఏం అడగకముందే ఇట్లా లెన్స్ ఇచ్చినామన్నట్టు ఆయన రియాక్షన్ చూద్దాం,
కానీ వాడు చాలా danger, వాడైతే danger, వాడు అన్ని గుర్తుపట్టేస్తాడు. కానీ మేమైతే ట్రై చేస్తాము, వస్తుందా లేదా చూద్దాం.
ట్రై చేద్దాం, ఫోన్ చేద్దాము, ఫోన్ చేస్తే తెలుస్తుంది.
ఫోన్ చేయి. ఏంద్రా
నువ్వు మాట్లాడు.
ఎట్లున్నాడేంద్రా, మంచిగానే ఉన్నాడు, సేమ్ హైట్ అట్లా బాగానే ఉన్నాడు. కాదురా నువ్వు ఎవరినో ఇంటికి పంపిస్తావు, ఇప్పుడేమో ఇయ్యద్దని నాకు తెలియదు నాకు తెలియదు అని అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి?
నేనేం చేయాలని నేను చెప్తా. అరే నేను అప్పుడు ఏంది ఏమంటారు మన హార్డ్ డిస్క్ పట్టుకొని వచ్చిండు. ఎప్పుడైనా నువ్వు ఇచ్చినావా తీసుకున్నావా అన్ని
మొన్న కూడా కూడా ఆర్టిస్కో తీసుకొని వచ్చినప్పుడు ఇక మమ్మీ ఇగో అని చెప్ప, ఆంటీ ఇగో నవీన్కి ఇచ్చేసేయని అంటే నేను తీసి పెట్టుకున్నానా లేదా? నువ్వు ఇంతకు ముందు కూడా ఒకడు వస్తాడు ఇక స్టోప్స్ ఇచ్చేసాయి లైట్లు ఇచ్చేసాయి అని అంటే నేను ఇయ్యలే.
చెప్తున్నా, ఎవ్వరు చెయ్యొద్దు, తీసుకోవాలి. ఎప్పుడన్నా లెన్స్ తీసుకుపోయినాడు.
ఆ
ఆడ ఇప్పుడు ఒక ఎంత ఐదున్నరకేం వచ్చిండు.
వాడు అవుట్డోర్ పోయే టెన్షన్లు ఉన్నాడు, వాడు కూడా ఫోన్ చేసిండు నీకు పాపం.
అన్ని బ్యాగులు వేసుకొని వచ్చిండు.
ఐదున్నరకి నాకు ఒక్క ఫోన్ రాలేదే, ఒక్క ఫోన్ రాదు కదా.
ఫోన్ చేసిండంట, ఫోన్ చేస్తే ఫోన్ లేపలేవు. అది నాకు వినిపించిండు కూడా రింగు.
ఐదు చెప్తాను, ఐదు ఇరవై రెండుకి నా లాస్ట్ కాల్ రాకేష్ గారికి చేసిన.
అంకుల్
దాని తర్వాత నాకు ఫోన్ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? సిక్స్ నైన్టీన్ కి, సారీ సిక్స్ ఫైవ్ కి మా ఫ్రెండ్ గారు ఫోన్ చేసిండు, సాయి అనేటోడు, వానితో మాట్లాడా. దాని తర్వాత మా పట్టాల సాయి గారు ఫోన్ చేసిండు. అంతేగాని పక్కన నెంబర్ ఇంతవరకు రాలే నాకు. మళ్ళీ ఇప్పుడు సుధాకర్ అంకుల్ ఫోన్ చేసిండు ఆరు నలభైకి.
ఆ సుధాకర్ అంకుల్తో నేను మాట్లాడిన ఫోన్ మా అయిపోయింది. కానీ కాదు, వాడు వచ్చిండు, వాడు నేను అంకుల్ నాకు దూరం పోయేది ఉంది, జర చూడండి మళ్ళీ వాన పడుతుంది అది అని అంటే, అరే ఆగురా భయ్ మా మా
ఇప్పటి వరకు నాకు ఒక్క ఒక్కడు ఫోన్ చేయలేడు ఆ ఫోటోగ్రాఫర్ గారు.
ఇంకొకటి
ఏనో మా బాబుది నంబర్ కలుస్తలే నేను.
ఆ మధ్యాహ్నము నేను నీకు చేసినప్పుడు కూడా ఇట్లా చెయ్యంగానే కలవలేదు. సరే వాడు కూడా ట్రై చేస్తే కూడా వానికి అదే ప్రాబ్లం అవుతుందేమో.
ఖరాబ్ అయింది అమ్మా, నా ఫోన్ ఖరాబ్ అయింది. వాట్సాప్ కాల్ లేవా మీకు? వాట్సాప్ కాల్ ఏనికి రాదా? నెట్వర్క్ కలుస్తలేనప్పుడు వాట్సాప్ కాల్ చేయాలి, నెట్ ఆన్లైన్ ఉంటుంది కానీ అది
ఏ మామూలుగా అది టీక్ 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 అని అన్నది, మామూలుగా అది టీక్ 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 అని అన్నది.
అంటే
బెదిరి బెదిరి
మరి ఇప్పుడు ఎట్లా ఏం చేద్దాం మరి ఇప్పుడు చెప్పు.
నన్ను బెదిరి
నీకేమైనా ధమాకుందా అసలు? నీకేమైనా ధమాకుందా అసలు? మరి నువ్వు నువ్వు ఒక మాట గట్టిగా వీనికి ఫోన్ చేయవా?
కాదు. అరే నేను కూడా చేస్తే కలవలే కదా, ఫోన్ కలవలే కదా దానికి.
కాదు, నువ్వు నువ్వు కూడా వీనికి చెప్పవా? ఆవు మా కొడుకుకు అడిగినాకనే నేను ఇస్తా చేస్తాని.
అరే వాడు రింగ్ అవుతుంది లేపుతలేడు, నేను చేస్తే నాకు కలుస్తలేదు. వాడు రింగ్ అవుతుంది లేపుతలేడు, నేను చేస్తే నాకు కలుస్తలేదు. ఏమో చూడాలి ఇప్పుడు, అది మబ్బు మబ్బు ఉంది ఈడ ఇల్లంతా ఈడ. ఏమో చూడాలి ఇప్పుడు, అది మబ్బు మబ్బు ఉంది ఈడ ఇల్లంతా ఈడ. అని ఫోటో వచ్చిందా అని ముఖం ఏమో.
ఏమని చేసుకోపోరే, ఒకటి ఇమ్మన్నాడు మిమ్మల్ని, అసలు నాకు అర్థం కాదు.
అరే ఎవడు ఏమన్నా అంటే నువ్వే కదరా. ఓ నిన్న కూడా ఒకటి హార్డ్ డిస్క్ వస్తుంది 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 అని ఆఖరి రాత్రి నువ్వే తెచ్చి ఇచ్చినావులే నాకు. కానీ ఓసారి వాడు వస్తే వానికి ఈడొస్తే ఈయనకి అని అంటావు. ఆడికి కింద ఒరుతున్నాడు యాక్చువల్లీ, పైకి కూడా రాలే, ఫస్ట్ కింద ఒరుతున్నాడు నవీన్
సరే ఆ కింద
ఇవి
నవీన్ అని.
వస్తుంది కదా, నేను
అరుస్తున్నాయి, ఇవి అరుస్తే ఏందా అని చూసినాం
నేను
కెమెరాలకు ఫోన్ చేసి సీసీ కెమెరాలు
మేము.
నవీన్ నవీన్ అని అరుస్తే ఇక్కడ కింద చూస్తే వీళ్ళు ఒరుతా ఉన్నారు మన కుక్క పిల్లలు.
అడుగుతాను.
అయితే ఆడు మెల్ల నవీన్ అంటే వాడు చెప్పిండంట పై ఊపర్ జావనని, నవీన్ అంటే వాడు చెప్పిండంట పై ఊపర్ జావనని. మేము గిట్ల ఒరుగుదామని ఒరిగినాం, ఒరుగుదామని ఒరిగాక ఆడు వచ్చిండు పైకి వచ్చి ఇట్లా ఆర్డర్ వాళ్ళ అంకుల్ ఇట్లా నాకు ఇస్తా అన్నాడు లెన్స్ అది అని అని చెప్పి ఆడుకొని పోయిండు.
ఏమో నాకు ఒక్క ఫోన్ రాలేదు, నాకు ఆడ ఓడో నాకు తెలియదు అంత ఉంటే వాడిని వాడిని పంపు, నేను తీసుకుంటా.
అయ్యా నా ముందనే రింగ్ రింగ్ అవుతుంది అని లేపుతలేడు.
ఫోన్ ఎత్తలేడా?
ఆ అందుకే నీకు ఫోన్ చేసినాము, ఎవరు
లేపుతలేవంట.
అరే నాకు ఒక్క ఫోన్ రాలేదే నీ అమ్మ మెంటల్ ముఖాలకు మాట్లాడుకుర్రి.
అని.
ఆడు ఫస్ట్ ఒక రింగ్ అయింది లేపలేవు, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ రింగ్ అవుతుంది లేపలేవు.
అరే శరత్ నాకు ఎప్పుడైనా ఒక్క ఫోన్ అని వచ్చిందా శరత్? నార్మల్ గా ఓడన్న ఫోటోగ్రాఫర్లు ఒక ఫోన్ చేసిందా చూడు, ఓడు వస్తే నా పేరు మీద లెఫ్ట్ తీసుకొని పోయిందండి ఇతడు.
శరత్కే నువ్వు ఫోన్ ఇచ్చినావురా ఏమన్నా శరత్కి?
శరత్ శరత్ ఇప్పుడు శరత్ అడుగుతున్నావు, ఆయన ప్రతిసారి నీకు చూసిండా? మాకు ఇప్పుడు నేను అప్పుడేమన్నా నువ్వు ఎంబడి శరత్ ఉన్నాడంటే నీకు కాకపోతే శరత్ కన్నా చేస్తుంటే ఫోను.
అరే మీ అమ్మ, అరే శరత్ నెంబర్ లేదా అన్న నీకు? అరే నా
అవురా శరత్,
ఏయ్
కోపం తెచ్చేసే
ఒక నిమిషం ఆగు.
అవురా, నువ్వు
మమ్మల్ని మంచి చెప్తున్నా.
నువ్వు
ఎగ్జామ్ మీ ఫ్రెండ్ ఎగ్జామ్ అన్నావా
సైకో సైకోగాని తయారైతురు నన్ను, సైకోగాని తయారైతురు నన్ను.
అన్నావా
అట్లా కాదు, శరత్
వాని ఫోటో
నువ్వు?
నువ్వు ఇచ్చినవారా?
పంపి అన్నప్పుడు ఫోటో పంపి.
నాకు నాకు వర్ష ఇచ్చింది, అయినా కానీ ఎందుకు లేనని చెప్పి డైరెక్ట్ నేను చేయలే. అవు మమ్మీ ఎప్పుడైనా నా ఫోన్ కలవకపోతే శరత్ కి చేయను, శరత్ ఎంబటినే ఉన్నా అని చెప్పానంటే మేము చేస్తుండే.
అయినా ఇలా శరత్ తోడు పోయినారు మాట్లాడు.
అయ్యో
ఆహా, వాళ్ళ ఎగ్జామ్కి అందరు పోయారు.
కానీ కానీ
మరి తెలియదా నీకు? తెలియలేదా మరి పోయినప్పుడు మరి శరత్ కన్నా ఫోన్ చేస్తున్నా
అరే వీడు ఎప్పుడైనా వీడు పంపిస్తాడు కదా.
అయ్యో మీరంతా భయపడదాం అనుకున్నా, భయపెట్టలేరు నన్ను. అదంతా వేరే బ్లడ్ మన చేస్తారా?
భయపెట్టిపోయారమ్మా.
రైట్
ఆ
ఏయ్
వచ్చింది చూడు అవుట్పుట్ బాగానే వచ్చింది.
అరే ఓ
బాయ్.
మా కాదురా
మెంటలోడా, చెప్తా
ఏ
జరాగాని
వినవా?
బాయ్ కానీ
అంది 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 సీసీ కెమెరాలో ఫోటో చూస్తా నాకు పెట్టు. చాలా మాట్లాడుతున్నావు ఎంతేమో.
సరే రైట్
అరే ఎవరిని పడతా అని పంపిస్తావు, పగలగాని లెక్కలు చెప్తావు, అన్నీ ఎందుకు చేస్తావు?
రైట్ రైట్ ఇగో సరే ఓకే.
పెట్టు డాడీ, పెట్టు డాడీ, నాకు తెలుసు అంత ప్లాన్ అయిపోయింది నాకు.
ఏం ప్లాన్ అర్థమైంది?
నేను కూడా ఫోటోగ్రాఫర్ని, నేను కూడా ఒక క్రియేటర్.
ఆ.
ఇప్పుడు నేను పోతున్నా, తర్వాత ఫోన్ చేస్తా సన్నా, బాయ్.
అయితే ఏంది అసలు ఏంది నీది?
అంటే ఇప్పుడు ఆడు ఎవడో తెలియదా వర్మ అనేటోడు?
ఇప్పుడు వర్మ అనేటోడు కూడా తెలియదారా నీకు?
అమ్మ తెలియదు, తెలియదు డాడీ, నాకు కోపం తెప్పాక
ఆ? ఏంది?
అరే తెలియదే నాకు.
ఏ, అంటే
నేను సీసీ కెమెరాలో చూస్తా నాకు, అంట్లో చూసిన తర్వాత కూడా నువ్వు గుర్తుపట్టకపోతే నేను చేస్తాను. ఆ నువ్వు ఇంకా చెప్పుతాను కొడతా, ఏం మాట్లాడుతున్నా? చెప్పుతాను కొడతా, ఏం మాట్లాడుతున్నా?
సరే, నువ్వు నాకు పంపే, నాకు కోపం తెప్పకు, నాకు పంపు. పంపు.
ఏమన్నా ఉన్నా ఇంటికి పంపించేటప్పుడు ఉండాలి ఇవన్నీ. చూసిర్రా, నేనేమన్నా వాడు చాలా danger అని వాడు గుర్తుపట్టేసేస్తాడు. మేము వాడిని చేద్దామంటే వాడు మమ్మల్నే చేసేసిండు. Prank prank is wrong అయిపోయింది మొత్తం, గాన్. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.